ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 26వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి చేతులు జోడించి మీకు దండం పెట్టబోతున్నారు. అయితే ఏ వ్యక్తి చేతులు జోడించి మీకు దండం పెట్టబోతున్నారు, ఎందుకు మీకు దండం పెట్టబోతున్నారు? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈరోజు అంటే 2025 మే 26వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే Tula rasi వారు జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావం కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా అందరితో కలుపుకుని పోయే తత్వాన్ని కలిగి ఉండటం కారణంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని వీరు అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు అందించడమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 26వ తేదీ ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక చాలా రోజుల నుండి మీ యొక్క లైఫ్ లో నుండి వెళ్లిపోయినటువంటి వ్యక్తి ఒకప్పుడు మీకు స్నేహితులుగా ఉండొచ్చు, లేదా సన్నిహితులుగా ఆత్మీయులుగా ఉండొచ్చు. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల కారణంగా మీ యొక్క జీవితంలో నుండి వారు దూరంగా వెళ్లిపోయారు. వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు తెలియకుండా పోయింది. అటువంటి వ్యక్తి అకస్మాత్తుగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఒక సహాయాన్ని అడుగుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. ఈ సంఘటన ద్వారా మీరు ఆశ్చర్యానికి లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని చేతులు జోడించి చాలా రిక్వెస్ట్ చేసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో కొన్ని మెలకువలు నేర్చుకోవటానికి వినియోగదారుల్లో ఒకరు మీకు చాలా సపోర్ట్ గా నిలుస్తారు. కొన్ని సలహాలు సూచనలు అందజేస్తారు. వారిచ్చిన సలహాలు సూచనలు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఎంతగానో సహాయ సహకారాలను అందించబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే Tula rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో ఇదివరకు మీకేవైనా ప్రతికూలతలు ఉన్నట్లయితే కనుక వాటిని ఖచ్చితంగా మీరు అధిగమించగలుగుతారు. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకునే అవకాశాన్ని కూడా భగవంతుడు మీ ముందుకు తీసుకుని వస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఖచ్చితంగా ఆ సమస్యను అధిగమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. మీరు ఎన్నో రోజులుగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇదివరకు మీ ముందుకు వచ్చిన అవకాశాలు ఏవి కూడా మీకు సంతృప్తిని ప్రసాదించలేకపోయాయి. ఈ రోజు మీ ముందుకు వచ్చే అవకాశం మీకు 100% నచ్చటం అంటే సాటిస్ఫాక్షన్ ని అందించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కన్న కలను నిజం చేసుకునే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క 2025వ సంవత్సరం మే 26వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం, లోన్ల కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారో లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. మీరు కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతును పొందుకుంటారు. మీ కుటుంబ సభ్యులు ఈ రకంగా సపోర్ట్ ని మీకు అందిస్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి సపోర్ట్ మీకు వారి మూలంగా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపాలి అనుకుంటారు. అనుకోని కొన్ని పనుల కారణంగా మీ యొక్క ఆశ నిరాశగా మారుతుంది. అంటే వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం మీకు ఉండదు. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో మీకు దాని నుండి కొంత విముక్తి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా కొన్ని రెమెడీస్ కి సంబంధించి ఎవరైనా మీకు సలహాలు సూచనలు అందజేయటం కానీ, ఏదైనా చికిత్సకు సంబంధించి మీకు చక్కటి ఇన్ఫర్మేషన్ వ్యక్తుల ద్వారా కానీ, లేదా మీకు ఏదో ఒక రకంగా దొరకటం కానీ, ఈ విధంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి విముక్తి లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారో అనుకోకుండా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం కుల వృత్తులు చేసుకుంటున్న వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలు వచ్చే పరిస్థితులు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి అవకాశాలు కూడా రాబోతున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు కాస్త ఉపశమనం అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 26వ తేదీ ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. కాబట్టి వీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే తులారాశికి చెందిన వారు ఎవరైతే చాలా రోజులుగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఉన్నారో ఈ రోజు అనుకోకుండా మీ యొక్క జీవిత భాగస్వామిని కలుసుకోవటం కానీ వారితో మాట్లాడటం కానీ జరగవచ్చు. మీ యొక్క బంధాన్ని నిలుపుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో చాలా మటుకు తులారాశి వ్యక్తులు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 26వ తేదీ తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఏ నూతన కార్యక్రమం మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.